హలో అండి, అందరికీ నమస్తే. అండర్ badangpet మున్సిపాలిటీ పరిధిలోని నాదర్గుల్లో నూట యాభై గజాల ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి రావడం జరిగింది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసరికి ముప్పై నలభై ఐదు, రోడ్ ఫేసింగ్ ముప్పై ఉంటుంది, పొడవు వచ్చేసరికి నలభై ఐదు వస్తుందన్నమాట. సో టోటల్గా నూట యాభై గజాలు. సో ఇక్కడ మనకి ప్లాట్ ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్డు. సో ఇది రోడ్ అన్నమాట. సో ఇది ముప్పై ఫీట్ల రోడ్డు, ఇది నూట యాభై గజాల ప్లాట్ అన్నమాట. ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇళ్ళని కానీ మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేమే మీ ప్రాపర్టీ దగ్గరికి వచ్చి మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేస్తాము. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము నిల్చున్నది మన ప్లాట్లో అన్నమాట. రోడ్ ఫేసింగ్ ముప్పై వస్తుందన్నమాట. ప్లాట్ ముందున్న రోడ్ వచ్చేసరికి ముప్పై ఫీట్ల రోడ్డు, పొడవు వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో మంచి డైమెన్షన్లో మంచి డైమెన్షన్లో ఉన్న ప్లాట్ అన్నమాట ఇది. సో ఈ ప్లాట్ లొకేషన్ వచ్చేసరికి అండర్ badangpet మున్సిపాలిటీ పరిధిలో నాదర్గుల్లో వస్తుంది. మనకి అల్మాస్గూడ శ్రీశ్రీ హోమ్స్ నుంచి అతి దగ్గరలో వస్తుందన్నమాట. అక్కడ మనకి కనిపిస్తున్న హౌజెస్ శ్రీశ్రీ హోమ్స్ అది. సో శ్రీశ్రీ హోమ్స్ నుంచి మనకి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే వస్తుందన్నమాట. కిలోమీటర్కి లోపలనే ఉంటది. అక్కడ చూసుకున్నట్టయితే మనకు పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే మనకి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్. స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్కి చాలా అంటే చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంటుంది. కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. అండ్ అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ హౌజెస్ ఉన్నది badangpet అన్నమాట. అండ్ ఇది badangpet Sri Sri homes and Spoorthi engineering కాలేజ్కి నియర్ బై వస్తుందన్నమాట. అండ్ గుర్రంగూడ నుంచి కూడా మనకి ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ వస్తుంది. సాగర్ హైవే సాగర్ హైవే నుంచి మనకి జస్ట్ రెండున్నర నుంచి మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుంది ఈ ప్రాపర్టీకి. అలాగే ఎల్బీ నగర్ నుంచి అరౌండ్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ వస్తుంది. అండ్ ఆదిబట్ల టీసీఎస్ నుంచి కూడా మనకి ఆరు ఆరున్నర కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుందన్నమాట. అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ట్వెల్వ్ బొంగళూరు నుంచి మనకి ఏడు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. నియర్ బై హౌజెస్ ఉన్నాయి, ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో హౌజెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా ఒక టూ త్రీ ఇయర్స్లో ఇక్కడ కూడా హౌజెస్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మన ప్లాట్కి ఆనుకొని హెచ్ఎండిఏ వెంచర్ కూడా ఉందన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ వాలే హెచ్ఎండిఏ వెంచర్. ప్రైస్ విషయానికి వస్తే పర్ స్క్వేర్ యార్డ్ ఇరవై రెండు వేలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే ఏం కాదు, సెట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మొత్తం మీద చూసుకున్నట్టయితే నూట యాభై గజాలు, ప్లాట్ ముందు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసరికి ముప్పై అండ్ నలభై ఐదు, ముప్పై నలభై ఐదు, నూట యాభై గజాలు అనమాట. నాదర్గుల్లో ఉంటుంది, అల్మాస్గూడకి నియర్ బై వస్తుంది అనమాట. అట్లాగే గుర్రంగూడ, నాదర్గుల్లో ఉన్నటువంటి స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి కూడా నియర్ బై లొకేషన్లో వస్తుందన్నమాట. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ బెస్ట్ ప్లాట్ అని చెప్పొచ్చు. సో మీకు కనుక ప్లాట్ ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మనకి పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయండి. డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ప్రాపర్టీని మా ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. Thank you for watching.